Hi friends, 300 సంవత్సరాల తర్వాత హనుమాన్గఢ్ దేవాలయంలోని నేలమాళిగలను తెరిస్తే ఏం జరిగిందో తెలుసా? ఇది తెలిస్తే మీరు కూడా లేచి నిలబడి జై శ్రీరామ్ అని చెబుతారు. ఈ దేవాలయంలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. మీకు తెలుసా? ప్రతిరోజు ఈ దేవాలయంలో తెల్లవారుజామున 3 గంటలకి ఆంజనేయ స్వామికి పూజ చేయబడుతుంది. ఈ పూజలో 8 మంది పూజారులు పాల్గొంటారు. అయితే ప్రతిరోజు ఈ పూజలో ఈ 8 మంది పూజారులకు హనుమంతుడు ప్రత్యక్షంగా కనిపిస్తారు. అలాగే ఈ దేవాలయంలో రామాయణం సమయంలో లంకకు సంబంధించి ఎన్నో ఆధారాలున్నాయి. వాటన్నింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దేవాలయంలో నేటికి హనుమంతుని మహత్యాలను చూడొచ్చు. కాబట్టి వాటి గురించి తెలుసుకోవడానికి ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో మనం సనాతన ధర్మానికి సంబంధించి ఎన్నో గొప్ప రహస్యాలను బయటపెట్టబోతున్నాం. మీరు కూడా సనాతన ధర్మాన్ని నమ్మేవారైతే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం. హనుమాన్గఢ్ దేవాలయం అయోధ్యలో ఉంది. ఈ ఆలయం హిందువులకు ఎంతో పవిత్రమైంది. ఎందుకంటే ఇప్పటికీ ఆంజనేయుడు ఇక్కడ ప్రత్యక్షంగా దర్శనమిస్తాడని హిందువులు నమ్ముతారు. పురాణ కథల ప్రకారం శ్రీరాముడు తిరిగి అయోధ్యకు వచ్చిన తర్వాత అయోధ్యను సంరక్షించే బాధ్యతను ఆంజనేయుడికి అప్పగించారు. హనుమ, అయోధ్యలో ఎవరైనా నన్ను దర్శించుకునే ముందు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు. నిన్ను దర్శించుకున్న తర్వాతే నా దగ్గరకు వస్తారు. నీ దర్శనం చేసుకోకుండా నన్ను దర్శించుకోవడానికి వస్తే వారి యాత్ర అసంపూర్ణమవుతుంది. అయోధ్యతో పాటు వాళ్ళందరినీ నువ్వు రక్షించాలి అని రాముడు ఆంజనేయుడితో చెప్పాడు. ఈ కారణంగా హనుమంతుడు అప్పటి నుండి అయోధ్యకు రక్షకుడిగా ఉన్నాడు. అయోధ్యను ఎన్నో సమస్యల నుండి కాపాడుతున్నాడు. 300 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని సిరాజ్ ఉద్దౌలా నిర్మించారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు ఇక్కడ ఉండే రామాయణానికి సంబంధించిన గుర్తులను చూసి తన్మయత్వానికి గురవుతారు. హనుమంతుడు ఇక్కడ నుండే అయోధ్యను సంరక్షించే బాధ్యతను చేపడుతున్నాడని భక్తులు నమ్ముతారు. లంకను నాశనం చేసిన తర్వాత లంకకు సంబంధించిన ఎన్నో వస్తువులను హనుమంతుడు ఇక్కడకు తీసుకొచ్చాడని చెబుతారు. ఇప్పటికీ ఆ వస్తువులు ఈ దేవాలయంలోనే ఉన్నాయి. దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నవారు ఇదంతా నిజమని నమ్ముతారు. కానీ కొంతమంది ఇలాంటి విషయాలను పూర్తిగా వ్యతిరేకిస్తారు. అసలు దేవుడు అనేవాడే లేడని, ఈ ప్రపంచమంతా సైన్స్ మీద ఆధారపడి నడుస్తోందని భావించేవాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్లలో ఒక వ్యక్తికి ప్రత్యక్షంగా కలిగిన అనుభూతి ఈ ఆలయ వైభవాన్ని, సనాతన ధర్మం గొప్పతనాన్ని తెలియజేసింది.
ఇప్పుడు ఆ కథను మీకు చెబుతాను. దానికంటే ముందు comment బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి. బెంగళూరులో విజయ్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను అస్సలు దేవుణ్ణి నమ్మేవాడు కాదు. సైన్స్ మాత్రమే ఈ ప్రపంచాన్ని నడిపిస్తోంది అని భావించేవాడు. నిజానికి అది అతని తప్పు కాదు. ఎందుకంటే అతని తండ్రి కూడా అదేవిధంగా దేవుణ్ణి నమ్మేవాడు కాదు. వాస్తవంగా అతను ఒక హిందువు అయినప్పటికీ అతని కొడుక్కి కూడా హిందూ మత గొప్పతనాన్ని, సనాతన ధర్మ విశేషాలను చెప్పలేదు. ఈ కారణంగా విజయ్ హిందూ ధర్మాన్ని పూర్తిగా వ్యతిరేకించేవాడు. ఎవరైనా గుడికి వెళ్తే వారికి ఆ సమయాన్ని ఇంకా ఏదైనా ఉపయోగపడే పనికి వాడొచ్చు కదా అని చెప్పేవాడు. ఎవరైనా శివలింగాన్ని పాలతో అభిషేకం చేస్తే వారికి ఆ పాలను నిరుపేదలకు పంచితే అది వాళ్ళ ఆకలిని తీరుస్తుంది అని చెప్పేవాడు. విజయ్ ఇలాంటి ఆలోచనలను కలిగి ఉండేవాడు. అంతేకాదు, మూఢనమ్మకాలను వ్యతిరేకించడానికి ఒక సంస్థను స్థాపించాడు. దాని ద్వారా ఈ ప్రపంచంలో ఉన్న మూఢనమ్మకాలను తొలగించడమే తన లక్ష్యం అని చెప్పేవాడు. ఒకరోజు అయోధ్యలోనే రామమందిరం గురించి అతను విన్నాడు. సుమారుగా 600 సంవత్సరాల తర్వాత తిరిగి రామమందిరం మళ్లీ నిర్మించబడుతుందని అతనికి తెలిసింది. కానీ అతను అక్కడికి వెళ్ళాలి అనుకోలేదు. అప్పుడే అతను ఒక న్యూస్ చూశాడు. అందులో అయోధ్య రామమందిరానికి దగ్గరలో హనుమాన్గఢ్ అనే దేవాలయం ఉందని, అందులో హనుమంతుడే లంక నుండి స్వయంగా తీసుకువచ్చిన బంగారు స్తంభం ప్రతిష్ఠింపబడిందని, నేటికీ అది అక్కడే ఉందని చెబుతున్నారు. ఈ ఆలయంలో ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకి హనుమంతుడికి ఒక దివ్యహారతి అందించబడుతుందని, ఆ సమయంలో హనుమంతుడు పూజారులకు నిజంగా కనబడతాడని, ఈ హారతి ఇచ్చే సమయంలో 8 మంది పూజారులు తప్ప వేరే ఎవ్వరూ అటువైపు వెళ్ళకూడదని చెబుతున్నారు. ఈ విషయాలన్నీ విన్న తర్వాత విజయ్కి అది ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అదంతా ఎంతవరకు నిజమో తెలుసుకోవాలని అతను అనుకున్నాడు. ఈ ఆలయ రహస్యాలను బయటపెట్టాలని అతను భావించాడు. ఎందుకంటే దేవుడి పేరు చెప్పి ఇలాంటి పుకార్లను ప్రచారం చేస్తే ఎక్కువ మంది భక్తులు ఆ ఆలయానికి వస్తారని, దానివల్ల తమ ఆదాయం పెరుగుతుందని అక్కడి పూజారులు అనుకుంటున్నారని విజయ్ నమ్మాడు. కానీ ఈ దేవాలయం గత 300 సంవత్సరాల నుండి తన మహత్యాలను చూపిస్తూనే ఉందని విజయ్కి తెలీదు. ఆ తర్వాత రోజు వెంటనే విజయ్ తన సంస్థ నుండి మరొక నలుగురిని తీసుకుని అయోధ్యలోని హనుమాన్గఢ్ ఆలయానికి వెళ్ళాడు. అక్కడ అధికారులకు మేము ఈ గుడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియచేయడానికి వచ్చామని, కొన్ని పరిశోధనలు చేసి ఆలయం అద్భుతమైన రహస్యాలను ప్రజలకు తెలిసేలా చేస్తామని చెప్పారు. తర్వాత గుడిలోకి వెళ్ళి గర్భగుడిలో ఉన్న ఆంజనేయుని విగ్రహాన్ని చూశారు. అందమైన 6 అంగుళాల హనుమంతుని విగ్రహం గర్భగుడిలో ఉంది. అది హనుమంతుడు అతని తల్లి అయిన అంజనాదేవి ఒడిలో పడుకొని ఆడుకుంటున్నట్టుంది. విగ్రహాన్ని అందమైన పూలదండలతో, పసుపు కుంకుమలతో అలంకరించారు. అక్కడ విజయ్కి ఒక స్తంభం కనబడింది. అది హనుమంతుడు లంక నుండి తీసుకొచ్చిన బంగారు స్తంభమని అందరూ చెబుతున్నారు.
వాళ్ళు చెప్పినట్టుగానే ఆలయంలోని మిగిలిన స్తంభాల కంటే ఈ స్తంభం భిన్నంగా తలతలా మెరుస్తూ బంగారంతో తయారు చేసినట్లు కనిపిస్తోంది. దాని వెనుక ఉన్న కథలు నిజమో కాదో తెలుసుకోవాలని విజయ్ ఆ స్తంభం నుండి ఒక చిన్న ముక్కను తన research కోసం తీసుకున్నాడు. వెంటనే అక్కడి నుండి శ్రీలంకకు వెళ్ళాడు. అక్కడ బంగారు లంక ఆనవాళ్లు ఉన్న ప్రదేశానికి వెళ్ళి అక్కడ ఉన్న వస్తువులన్నీ చూశాడు. అక్కడ ఉండే ప్రజలు ఈ వస్తువులు రావణలంకకు ఆధారాలని, పురాతన కాలం నుండి ఇవి ఇక్కడే ఉన్నాయని చెప్పడంతో వాటిలో లంకాద్వారం అని పిలువబడే ద్వారం నుండి ఒక చిన్న ముక్కను తీసుకున్నాడు. దానిని హనుమంతుని ఆలయంలో ఉన్న స్తంభం నుంచి తీసుకున్న ముక్కతో పరిశీలించి చూసినప్పుడు వచ్చిన రిజల్ట్స్ చూసి అతను షాక్ అయ్యాడు. ఎందుకంటే అవి రెండు ఒకే రకమైన బంగారంతో ఒకే సమయంలో తయారు చేసినవి అని అతనికి తెలిసింది. కాబట్టి ఆ స్తంభాన్ని నిజంగా హనుమంతుడే లంక నుండి తీసుకొచ్చాడని నిరూపించబడింది. అయినా విజయ్ మనసు కుదుటపడలేదు. తను ఇంకా ఏదో నిరూపించాలని అనుకుంటున్నాడు. తర్వాత రోజు అతను మళ్ళీ గుడికి వెళ్ళాడు. అక్కడ ఉన్న 8 మంది పూజారులను, నేను ఒక సైన్స్ విద్యార్థిని, మీరు ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు హనుమంతునికి హారతి ఇస్తారు. ఆ సమయంలో హనుమంతుణ్ణి ప్రత్యక్షంగా దర్శించుకుంటున్నామని అందరికీ చెబుతున్నారు. కానీ నేనది నమ్మట్లేదు. మనం ఇప్పుడు 21వ శతాబ్దంలో ఉన్నాం. ఈ రోజుల్లో కూడా మీరు ఇలాంటి అబద్ధాలను చెప్పి ప్రజలను ఎందుకు మోసం చేస్తున్నారు అని అడిగాడు. అతని మాటలు విన్న పూజారులు కోపంగా ఉన్నారు. వారిలో ఒక పూజారి విజయ్తో మాట్లాడుతూ, నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. ఈ దేవాలయంలో ఉన్న హనుమంతుడి గొప్పతనం నీకు ఇంకా తెలియట్లేదు. నువ్వు ఒక హిందువి, కానీ సనాతన ధర్మం గొప్పతనం నీకు ఇంకా అర్థం కావట్లేదు. మేము ప్రతిరోజు తెల్లవారుజామున 3 గంటలకు హనుమంతునికి ప్రత్యేక హారతినిస్తాం. ఈ పూజ గంటన్నర పాటు కొనసాగుతుంది. ఈ పూజలో సాక్షాత్తు శ్రీ ఆంజనేయుడు ప్రత్యక్షమై మేము ఇచ్చే హారతిని స్వీకరిస్తాడు. ఇది అక్షరాలా నిజం. ఇప్పుడు నేను నీకు ఒక సవాల్ను విసురుతున్నా. ఈరోజు మా 8 మంది పూజారులతో నాకు బదులుగా నువ్వు వాళ్లతో కలిసి పూజలో పాల్గొను. పూజ పూర్తయ్యేసరికి నీ అంతట నువ్వే హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేస్తావు అని చెప్పాడు. అది విని విజయ్ చాలా ఎగ్జైట్ అయ్యాడు. అక్కడ నిజంగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అనుకున్నాడు. దానికి ఇదే సరైన అవకాశంగా భావించి సరేనని చెప్పాడు. పూజకు వెళ్ళేటప్పుడు అతనితో పాటు ఒక కెమెరాను తీసుకెళ్లాలని ప్రయత్నించాడు. కానీ ఆ పూజారులు అందుకొప్పుకోలేదు. దీంతో చేసేదేమీ లేక కెమెరాను తీసుకెళ్లకుండా తన బట్టలను మార్చుకుని పూజార్లా రెడీ అయి వెళ్ళాడు. పూజ మొదలయ్యింది. మిగిలిన 7 పూజారులు ఆంజనేయునికి హారతి ఇవ్వటంలో మునిగిపోయారు. విజయ్ మాత్రం అక్కడ ఏదైనా అద్భుతం జరుగుతుందేమో చూద్దామని అటూ ఇటూ చూస్తున్నాడు. కాసేపటికి అంతా ప్రశాంతంగా మారింది. అతని కాళ్ళు చేతులు తిమ్మిరెక్కినట్టుగా అనిపిస్తోంది. అతని ముందు ఉన్న హారతి నుండి వస్తోన్న పొగలో హనుమంతుని దివ్యమైన రూపాన్ని అతను చూశాడు.
అది చూసిన మరుక్షణం విజయ్ స్పృహ తప్పి పడిపోయాడు. పూజ పూర్తయిన తర్వాత పూజారులు అతన్ని బయటకు తీసుకునొచ్చారు. కాసేపటికి అతను లేచి చూడగానే అతని ముందు హనుమంతుని విగ్రహం ఉంది. వెంటనే అతను లేచి హనుమంతునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఈ ఒక్క సంఘటనతో సనాతన ధర్మం గొప్పతనం అతనికి అర్థమైంది. నిన్న నేను చాలా తప్పు తప్పుగా మాట్లాడాను. నేను చేసిన తప్పేంటో నాకు ఈరోజు అర్థమైంది. దయచేసి నన్ను క్షమించండి అని పూజారులను అడిగాడు. ఇందులో నువ్వు చేసిన తప్పేమీ లేదు. నాస్తికుడిగా మారిన నీకు కళ్ళు తెరిపించాలని హనుమంతుడు అనుకున్నాడు. ఆయన సంకల్పం నిన్ను ఇటువైపుగా నడిపించింది అని వాళ్ళు చెప్పారు. అప్పటి నుండి అతను పూర్తిగా హనుమంతుడి భక్తుడిగా మారిపోయాడు. ఆ ఆలయం కింద 300 సంవత్సరాల నుండి మూసివేసి ఉన్న నేలమాలిగలను అతను చూశాడు. అందులో ఏముందో తెలుసుకోవాలని అనుకున్నాడు. ఆ ఆలయంలోనే పూజారుల నుండి, పాలనా అధికారుల నుండి వాటిని తెరవడానికి అనుమతి తీసుకుని ఒకరోజు వాటిని తెరిచాడు. అందులో ఎంతో శక్తివంతమైన చాలా శివలింగాలు, వానర గుంపు ఆడుకుంటున్న విగ్రహాలు, రామాయణంలోని లంకకు సంబంధించిన ఎన్నో ఆనవాళ్లు, శ్రీరాముని పాదముద్రికలు, రాముడు హనుమంతునికి ఇచ్చిన బహుమతులు ఉన్నాయి. అవి చూసి విజయ్తో పాటు అక్కడ ఉన్నవారంతా తన్మయత్వానికి గురయ్యారు. అంతా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ నినదించారు. ఇప్పుడు విజయ్తో పాటు అతని కుటుంబం కూడా శ్రీరాముని భక్తులుగా మారిపోయారు. ఇది ఇవాల్టి video. మీరు కూడా అయోధ్య వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఇప్పటికే ఎవరైనా ఈ ఆలయాన్ని దర్శించుకుని ఉంటే అక్కడ మీరు పొందిన అనుభూతిని comment బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను చూడటానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. అందరూ జై శ్రీరామ్ అని తప్పకుండా comment చేయండి. జై శ్రీరామ్.